Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చూసుకుందాం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ వచనంలో అపోస్తుడైన పౌలు చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్. ఏ విషయంలో చెల్లించాలండి అంటే ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ జీవితాన్ని బట్టి, మన బ్రతుకును బట్టి, దేవుడు మనకిచ్చిన అవకాశాలను బట్టి, మన స్థితిని బట్టి, మన కుటుంబాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, పరిచర్యను బట్టి, ఏమండి వీటన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చాలామంది అనే మాట ఏంటంటే, ఏది బాగాలేదండి జీవితంలో, ఏది చక్కగా లేదు, అటు ఉద్యోగము అంతంత మాత్రానే, జీవితం అంతంత మాత్రానే, ఆరోగ్యం కూడా బాగాలేదండి అని కొన్ని మాటలు చెప్తా ఉన్నారు. చూడండి, మనము బ్రతికి ఉన్నామంటే దేవుని యొక్క మహాకృప. ఆమేన్. ఈ జీవితాన్ని బట్టి, మనం జీవిస్తున్న ఈ విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏమండి, శ్వాస ఉన్న ప్రతి ఒక్కటి కూడా, జీవం కలిగిన ప్రతి ఒక్కటి కూడా ప్రభువును స్తుతించాలి, యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి అని కీర్తనలను ఆఖరి అధ్యాయంలో ఆఖరి వచనంలో మనం చూస్తున్నాం. Let everything that has breath praise the Lord. జీవం కలిగిన ప్రతి ఒక్కటి కూడా ప్రభువుని స్తుతించును గాక. ఆమేన్. మనం ప్రభుని స్తుతించే వారిగా ఉండాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. నీకు కలిగి ఉన్న వాటిని బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండి దేవుని స్తుతిస్తే లేనివి కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కొంతమందికి ఎప్పుడు ఏడుపే, ఏమండి, జీవితమే ఏడుపు. ఏమండి, లేని వాటి గురించి ఏడుస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, నాకు అది లేదు, ఇది లేదు. ఇంట్లో వాళ్ళ మీద గొడవ పడతా ఉంటారు, దేవుని మీద అలుగుతారు, మందిరానికి వెళ్ళరు, ప్రార్థన చేయరు. ఏమండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఆలోచనలో ఉంటారు. అది సరైన పద్ధతి కాదండి. దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కలిగి ఉన్న వాటిని బట్టి దేవుని స్తుతించండి. లేనివి దేవుడిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదించగలడు. ఐశ్వర్యవంతుడు, ఏమండి, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, అన్నీ చేయగలడు. నీకున్న పరిస్థితి ఎరిగిన దేవుడు. అందులోనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. అయా, మేమేమైతే కలిగి ఉన్నామో, మేమేమైతే అయి ఉన్నామో దాన్ని అంతటిని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తున్నాము. అయ్యా, మా అవసరతలు అక్కర్లు క్రీస్తు యేసు మహిమలో తీర్చమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.